మాది అథెంటికేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా సభ్య సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష. అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు, అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యుని అధ్యక్ష. నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పశు పాలు, నీళ్లు, దాంతో పాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే, బాధితులే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోనే నేనే వెళ్ళి మొత్తం. అధ్యక్ష ఒక నిమిషం ఉండండి, నా తర్వాత మాట్లాడతా మాట్లాడతా. ఏదైతే సభ్యుడు వేసిన ప్రశ్న ఏంటి, మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఇంకా లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా దాని విక్టిమ్స్ ఉన్నారు, వాళ్ళు సక్రమంగా అవ్వలేదు, అందరూ అక్రమాలు జరిగాయి అన్నారు. మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన నిజమైన విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి అందే ఏర్పాటుని మేము చేసుకున్నాం మేము చేసుకున్నాం.
Okay, please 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 L O P గారు, ఇంకా ఇంకా క్లోజ్ చేయండి
మాకు మీ మీద నమ్మకం లేదు కాబట్టే మీరు మీరు సక్రమంగా దాన్ని వినియోగించలేదు కాబట్టే దయచేసి దాన్ని మా మీ మేమిచ్చిన మా పార్టీ నుంచి ఇచ్చిన సాయాన్ని మీరు ప్రశ్నించి ఈ రకంగా కొవ్వొత్తులకి మేము కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇచ్చామని చెప్పలేదే.
సార్. ఇంకేం
మేము ఇచ్చింది మేము ఇచ్చింది కొవ్వొత్తి అగ్గిపెట్టెకి ఇవ్వలేదు, మేము ఇచ్చింది పాలకి, నీళ్ళకి, దాంతో పాటు నిత్యావసర సరుకులు వాటికి బిల్లులతో సహా ఇమ్మంటే నా దగ్గర బిల్లు ఉంటే బిల్లు కూడా పంపిస్తాను, చూసుకోండి, హార్డ్ కాపీ అది.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు.